యూరియా కొరతతో నిర్మల్ జిల్లాలో రైతులు ఆందోళన చెందుతున్నారు. సమయానికి యూరియా అందకపోతే తమ పంట వృధా అవుతోందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఉదయం 6 గంటల నుండి యూరియా కోసం రైతులు పడిగాపులు కాస్తున్నారు.
అదే చిట్యాల గ్రామము 4 గంటల నుంచి వచ్చి పాస్బుక్ లైన్లో పెట్టినాము, చెప్పులు లైన్లో పెట్టినాము. గత 20 రోజుల నుంచి యూరియా వచ్చి లేదు. యూరియా పొలంకు పుట్టమంది ఎక్కువపోతుంది. ఇప్పుడు పోసినా వేస్టే, పోయకుండా వేస్టే. ఈ ఓట్లు వేసినందుకు చెప్పు లైన్లో పెట్టినందుకు ఆ చెప్పు తీసుకొని మేమే కొట్టుకున్నాలా? గవర్నమెంట్ కొంచెం తగిన నిర్ణయం తీసుకొని యూరియా సప్లై చేయాలని ఇప్పుడు ఆ కొట్టుకుంటున్నారు చేతులు. ఇప్పుడు చెప్పు లైన్లో పెట్టినాం, మీరు చూడండి. చెప్పు లైన్లో పెట్టిన ఆ చెప్పు ఆ ఓటేసిన వాళ్ళు గవర్నమెంట్కు ఓటేస్తే మేమే చెప్పు తీసుకొని రైతులము మేమే చెప్పు తీసుకొని కొట్టుకున్నట్టున్నది ఇప్పుడు మా గతి. 20 రోజుల నుంచి చిట్యాల గ్రామంలో ఒక యూరియా సంచి లేదు, ఏం లేదు. పొట్ట మందు ఎత్తిపోయింది. ఇప్పుడు చల్లినా వేస్టే, ఏం అవసరం ఉన్నది? చల్లినా వేస్టే, అవన్నీ వేస్టే.
గతంలో ఎట్లా ఉండే ప్రభుత్వం?